Hi friends, ఇప్పుడు మనము స్పిరిట్ నితికా యొక్క ప్రేయరు, అఫర్మేషన్, స్విచ్ వర్డ్, మంత్రము తెలుసుకుందాము. ఓ నితికా దేవత. Spirit Nitika angel affirmation. నాకు దైవ అనుగ్రహం కావాలి. నీ శక్తి నా ఆత్మను శుద్ధి చేస్తుందని నమ్ముతున్నాను. ప్రతిరోజు నాకు ఆత్మవిశ్వాసం, దీవెనలు రావాలని కోరుకుంటున్నాను. నీ సహాయం నాపై ఎల్లప్పుడూ ఉండాలని ఆశిస్తున్నాను. ఓ నితికా దేవత, నా జీవితం వెలుగులు వెలుగు కాక. నా వైపు నిలిచి నాకు ప్రశాంతత, ప్రేమ, ధనము, దీవెనలు అందించు. నీ శక్తి నా జీవితంలో వెలుగులు తెచ్చుకాక. ప్రతిరోజు నన్ను రక్షించు, నా మార్గనిర్దేశం చేయు. ధన్యతతో, నమ్మకంతో నేను నీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాకు ధనము, ప్రశాంతత, ప్రేమ, ప్రకాశం ఇవ్వు. Nitika magic begins now. Nitika magic begins now. Nitika magic begins now. ప్రియమైన స్పిరిట్ నితిక, నా కోసం సమృద్ధి ద్వారాలను తెరిచినందుకు ధన్యవాదములు. నితికా దేవదూత, ధనం నా వైపు ప్రవహింపజేయు. నితికా దేవదూత, ఆశ్చర్యకరమైన ధనవర్షం నాకు రావాలి. నితికా దేవదూత, నన్ను సంపదలతో నింపుము. నితికా దేవదూత, అపరిమితమైన ధనము నా జీవితంలోకి ప్రవహించేలా చేయండి. నితికా దేవదూత, నా జీవితం ధనవంతంగా మార్చు. నితికా దేవదూత, నాకు ధనానికి దారి తీసే అవకాశాలను చూపించు. నితికా దేవదూత, అకస్మాత్తుగా ధనం నా వైపు ప్రవహిస్తుంది. నితికా దేవదూత, నన్ను ధనానికి దివ్యమైన మ్యాగ్నెట్గా మార్చు. నేను డబ్బు, ఆనందం మరియు విజయం రూపంలో దైవిక ఆశీర్వాదాలను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను. నాకు అవసరమైనవన్నీ ఇప్పటికే నాకు అందుతున్నాయని నేను నమ్ముతున్నాను. ప్రేమ మరియు కృతజ్ఞతతో నేను ఇప్పుడు ఊహించని ఆర్థిక అద్భుతాలను స్వాగతిస్తున్నాను. స్పిరిట్ నితిక, నన్ను సంపద, శాంతి మరియు లక్ష్యం వైపు నడిపించు. ప్రతి క్షణం నీ మాయా ఉనికి నన్ను నా కలలకు దగ్గరగా తీసుకువస్తున్నట్టు నేను భావిస్తున్నాను.
Spirit Nithika, నీ దైవిక మద్దతు మరియు నిరంతరం రక్షణకు ధన్యవాదములు. నాకు తెలిసిన మరియు తెలియని మూలల నుంచి డబ్బు వస్తుంది. నేను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను. నా హృదయం విశ్వాసంతో ఉంది మరియు నా జీవితం మాయాజాలంతో నిండి ఉంది. అలాగే ఉంటుంది, అలాగే ఉంటుంది. ధన్యవాదములు, ధన్యవాదములు, ధన్యవాదములు నితిక. లిరాష్ టాష్ వేఫ్ వే నితిక. లిరాష్ టాసా వేఫ్ వే Nitika. Hear me Nitika, it is my will. Thank you will give me. Nitika, నా జీవితంలో సమృద్ధిగా మీ ఆశీస్సును స్వాగతిస్తున్నాను. నితిక అందించే సంపదకు నేను కృతజ్ఞురాలిని. నితిక విను, మీరు ఎక్కడ ఎంత కావాలని కోరుకుంటున్నారో అది నా సంకల్పం అని చెప్పుకొని 1 or 2 times. ధన్యవాదాలు నితిక, ప్రశాంతంగా వెళ్ళిరా. మీరు కోరుకున్న ఫలితం ఇప్పటికే వచ్చిందనే భావనతో నితికా యంత్రం వైపు చూడండి. మీ కోరిక నెరవేరుతుంది. జపించండి. లిరాసా టాసా వేఫా వే నితిక, నీకు కృతజ్ఞతలు. యంత్రం వైపు చూస్తూ 9 times, 11 times, 108 times repeat చేయండి. మీకు కుదిరితే రోజంతా అనుకోండి. అంతా మంచిగా జరుగుతుంది. మీరు అనుకున్నది సిద్ధిస్తుంది. Thank you universe.